నుంచి చౌటుప్పల్ మున్సిపాలిటీ నుంచి వచ్చాం మేడం.
సార్, ఎట్లా వచ్చిర్రు మీరు?
మేము స్వచ్ఛందంగా మా వెహికల్ తీసుకొని మీ కార్యకర్తలం అందరం కూడా కేసీఆర్ సభను విజయవంతం చేయాలి. ఈ రజోత్సవ సభ ఒక అద్భుతమైన సభ. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టిన టీఆర్ఎస్ పార్టీ నేడు బీఆర్ఎస్గా ఇరవై ఐదు సంవత్సరాలు పురుడు పోసుకొని గొప్పగా ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్క వ్యక్తి గుండెల్లో ప్రతి ఒక్క మనుషుల అభిమానం పుంజుకొని ఇంత దాకా వచ్చిన కేసీఆర్ నాయకత్వంలో ఇంత గొప్ప పార్టీని ఆస్వాదించడానికి, ఈ సభను విజయవంతం చేయడానికి మా అందరం గారి పౌరమని అందరం కలిసి కూడా స్వచ్ఛందంగా చౌటుప్పల్ మున్సిపాలిటీ నుంచి రావడం జరిగింది.
సార్, అసలు ఇప్పుడు బీఆర్ఎస్ సార్ ఇప్పుడు బీఆర్ఎస్ అసలు అధికారంలో లేదు కదా, ప్రతిపక్షమైనా కానీ ఇంత పెద్దగా సభ చేస్తున్నారు అంటే నిజంగా ప్రజలు ఇప్పుడు బీఆర్ఎస్ ని మళ్ళీ గుర్తిస్తుండ్రా?
ఖచ్చితంగా గుర్తిస్తున్నారు. కేవలం పది సంవత్సరాల్లో దేశంలోనే ఎక్కడ లేని అభివృద్ధిని చూపించారు. ప్రతి ఒక్కరు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకొని గొప్ప ప్రగతి సాధించిన గొప్ప నాయకత్వంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని కొన్ని అబద్ధము ప్రచారాలతోటి, కొంతమంది కుట్రతోటి టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది. నేడు ఆ నాయకత్వం మళ్ళీ వస్తేనే మా బతుకులు బాగుంటాయి, మేము బాగుంటాం, మా గ్రామాలు బాగుంటాయి, మా వ్యవస్థ బాగుంటుందని కోరుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఈ సభను విజయవంతం చేయడానికి, ఆ అధికార పార్టీ కళ్ళు తెరిపించడానికి, ఇది ఒక ఖబర్దార్ అనే ఒక సూచిక చూపించడానికి డిమాండ్గా చెప్పడానికే రావడం జరిగింది.
సార్, అసలు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది పదహారు నెలల్లో?
కాంగ్రెస్ పాలన వాళ్ళు ఇచ్చిన అబద్ధాలు, హామీలు అన్నీ కాకుండా కేవలం ప్రజల్ని నిమ్మతంగా ఉండేయకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపేయడానికే కేసీఆర్ గారు వస్తున్నారు. కేసీఆర్ గారిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రా రా అంటున్నారు కాబట్టి వచ్చి చూపిస్తాడు. వచ్చి సభతో మాట్లాడుతూనే తెలంగాణ ప్రజలు ఆత్మవిశ్వాసం ఒక అద్భుతంగా ముందుకు పోయి మా నాయకుడు ఉన్నాడు, మాకేం కాదని ఒక నమ్మకంగా ముందుకు రావడం జరుగుతుంది.
ఇన్ని రోజులు కేసీఆర్ ఎందుకు బయటికి రాలేదు సార్?
కేసీఆర్ రావడానికి, బయటికి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక గెలిచిన ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలి. ఆ సమయంలో ఏం చేస్తారు, ఇంత గొప్ప పాలన అందించినాము, ఇంత అభివృద్ధిని ఇచ్చాము, ఈ అభివృద్ధిని అట్లనే కంటిన్యూ చేస్తారా, ఆగం చేస్తారని వేచి చూడడం జరిగింది. ఆ అభివృద్ధిని మొత్తం కూడా ఆగం చేస్తున్న పరిస్థితుల్లో చూడలేక ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపేయడానికి, ప్రభుత్వానికి గట్టిగా ప్రశ్నించడానికి వచ్చిండు. ఇది ఒక తిరుగుబాటు సభ. ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి, లేకపోతే ఈ ప్రభుత్వం ఇంతతోటి కొలాప్స్ అవుతుందని కూడా చెప్పడానికే, ప్రజలకు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చిండు.
Thank you sir.